ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? IPLలో అత్యధిక ఫైనల్స్ ఆడిన స్టార్స్. మొదటి స్థానంలో MS Dhoni. Indian premier league 2008లో ప్రారంభమైనప్పటి నుంచి అనేక మంది ఆటగాళ్లు అద్భుతమైన ప్రదర్శనను చూపించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు జరిగిన ఐపీఎల్ టోర్నీల్లో అత్యధిక ఫైనల్ మ్యాచ్లు ఆడిన ప్లేయర్లు ఉన్నారు. ఆటగాళ్ల జాబితాలో చెన్నై సూపర్ కింగ్స్ మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని అగ్రస్థానంలో ఉన్నాడు. 2024 సీజన్ వరకు ధోని 11 ఐపీఎల్ ఫైనల్స్లో పాల్గొన్నారు. అతని తరువాత ఇతర ప్రముఖ ఆటగాళ్లు కూడా అత్యధిక ఫైనల్ మ్యాచ్లు ఆడిన లిస్టులో స్థానాన్ని సంపాదించారు. అటువంటి వారిలో చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు దిగ్గజ కెప్టెన్గా నిలిచిన ధోని మొత్తం 11 ఐపీఎల్ ఫైనల్స్లో పాల్గొన్నాడు. ఇందులో చెన్నైతో పాటు 2017 సీజన్లో రైసింగ్ పూణే సూపర్ జెయింట్ తరఫున కూడా ఫైనల్ ఆడాడు. దీంతో ధోని IPLలో అత్యధిక ఫైనల్స్ ఆడిన ఆటగాడిగా రికార్డు సృష్టించాడు. తరువాత స్థానంలో ఆల్రౌండర్ రవీంద్ర జడేజా చెన్నై సూపర్ కింగ్స్, రాజస్థాన్ రాయల్స్ తరపున 8 ఐపీఎల్ ఫైనల్స్లో పాల్గొన్నాడు. 2008లో రాజస్థాన్ తరపున ఆడిన జడేజా తరువాత చెన్నైలో ప్రధాన ఆటగాడిగా మారాడు. ఒక ఐపీఎల్ చరిత్రలో అత్యధిక పరుగులు చేసిన ఆల్ రౌండర్లలో ఒకరైన సురేష్ రైనా చెన్నై సూపర్ కింగ్స్ తరఫున 8 ఫైనల్స్లో ఆడాడు. రైనా బ్యాటింగ్, ఫీల్డింగ్లలో అద్భుత ప్రదర్శన చేసి చెన్నై విజయాలలో కీలక పాత్ర పోషించాడు. అంబటి రాయుడు ముంబై ఇండియన్స్, చెన్నై సూపర్ కింగ్స్ తరఫున 8 ఐపీఎల్ ఫైనల్స్లో ఆడాడు. రాయుడు IPLలో ఒక స్థిరమైన బ్యాట్స్మెన్గా మాత్రమే కాకుండా బెస్ట్ ఫినిషర్గా కూడా గుర్తింపు పొందాడు. టీమిండియా మాజీ దిగ్గజ spinner Ravichandran Ashwin Chennai super Kings, Rajasthan Royals, Delhi Capitals వంటి జట్ల తరఫున 7 ఐపీఎల్ ఫైనల్స్లో ఆడాడు. మరో player Ryan Bravo Chennai super Kings తరపున 7 ఫైనల్స్లో ఆడాడు. ఒక మంచి ఆల్ రౌండర్గా బ్రావో తన బౌలింగ్, హార్డ్ హిట్టింగ్ బ్యాటింగ్తో చెన్నై విజయాలలో కీలక పాత్ర పోషించాడు. ఇక హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్, గుజరాత్ టైటాన్స్ తరఫున 6 ఫైనల్స్లో పాల్గొన్నారు. 2022లో గుజరాత్ టైటాన్స్కు కెప్టెన్సీ చేసి జట్టును విజేతగా కూడా నిలిపాడు. ముంబై ఇండియన్స్ జట్టు తరపున 6 ఐపీఎల్ ఫైనల్స్లో ఆడిన పోలార్డ్ ముంబై విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. హార్డ్ హిట్టింగ్, ఫినిషింగ్లో అతని బ్యాటింగ్ ఆటతీరు అద్భుతంగా ఉండేవి. డెక్కన్ చార్జర్స్, ముంబై ఇండియన్స్ తరఫున 6 ఫైనల్స్లో పాల్గొన్న రోహిత్ శర్మ IPLలో అత్యంత విజయవంతమైన కెప్టెన్లలో ఒకరుగా నిలిచాడు. వీరి తర్వాత సుబ్రహ్మణ్యం బద్రీనాథ్, లసిత్ మలింగా, ఆల్బీ మోర్కల్లు 5 సార్లు ఫైనల్స్ ఆడా.